Hello అండి, welcome to my channel Yana gardening.
దూరం
ఈరోజు ఈ వీడియో ఒక స్పెషల్ వీడియో అనే చెప్పొచ్చండి నా గార్డెన్లో. ఎందుకంటే ఇది వక్క తోట అండి. ఈ వక్క తోటలు అనేటివి మా ఏరియాలో అయితే ఉండదు. ఇది బెంగళూరులోని దావణగిరిలో ఒక తోటలో ఈ వీడియోని అయితే షూట్ చేస్తున్నాము. మా మనవడి గారి ఆధ్వర్యంలో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా ఈ మొక్క విషయానికి వస్తే ఈ చూస్తున్నారు కదా, ఒక ఎకరంకి వచ్చేసి ఇవి వెయ్యి మొక్కల వరకు నాటొచ్చండి. ఎనిమిది నుండి తొమ్మిది అడుగుల గ్యాప్తో నాటాలి. ఐదు సంవత్సరాలకి కాపు అనేది వస్తుంది. డ్రిప్ సిస్టమ్ అనేది ఉంటుంది. నేను అన్ని డీటెయిల్స్గా మీకు చూపిస్తాను. సంవత్సరానికి మూడు సార్లు పంట అయితే రావడం జరుగుతుంది. జనవరి నెల, సెప్టెంబర్ నెల, డిసెంబర్ నెలలో రావడం జరుగుతుంది. ఇరవై ఐదు నుండి ముప్పై ఫీట్ల హైట్లో ఉంటుంది. పశువుల ఎరువు వాడతారు. ఇంకా ఎకరంకి వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు క్వింటాల వరకు దిగుబడి అయితే రావడం జరుగుతుంది. రైతులకు మాత్రం చాలా లాభసాటి పంట ఇది. ఒకప్పుడు మాత్రం ఈ మొక్క వయసు అనేది వంద సంవత్సరాలు ఉండేదంట. కానీ ఇప్పుడు మారుతున్న మారుతున్న కాలము, వాతావరణం దృష్ట్యా ఈ మొక్క ఆయుష్ కూడా తగ్గడం జరిగింది. సిక్స్టీ ఇయర్స్ అనేది ఇప్పటి ప్రజెంట్ మొక్క ఆయుష్ అని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ డ్రిప్ సిస్టమ్ అనేది ఎలా ఇచ్చారో. పెద్ద పైప్ లైన్కి సన్న వైర్ సిస్టమ్ అయితే తీసుకున్నారు. ఇది కంటిన్యూగా వాటర్ అనేది రావడం జరుగుతుంది. ఈ తోటలనే కాదండి, ఏ తోటకైనా డ్రిప్ సిస్టమ్ అనేది ఇలానే ఎక్కువ వరకు డ్రిప్ సిస్టమ్ అని డ్రిప్ సిస్టాన్నే పెడుతుంటారు. చూస్తున్నారుగా, చక్కగా ఉంది. ఇది ఒక్క తోటలు చాలా హైట్లో ఉంటుంది. ఇది కొయ్యడానికి కూడా కట్టె సహాయంతో తీస్తారంట. మా పిల్లలందరూ ఉన్నారండి. చాలా బాగుంది కదా గార్డెన్. ఇంకా ఇక్కడ బూడిద యాష్ పౌడర్ అనేది ఈ మొక్కకు వాడిరు, చూస్తున్నారు కదా. అది మా మనవడి గారి మాటల్లో విందాము. నెక్స్ట్ చూపిస్తాను అది ఈ పౌడర్ ఎలా చేస్తారు అనేది కూడా చూపిస్తాను. లైన్ వైజ్గా ఉన్నాయి. పశువుల ఎరువు ఎక్కువ ఎరువు అనేది యూజ్ చేస్తూ ఉంటారు. కాపు ఫైవ్ ఇయర్స్కి అయితే స్టార్ట్ అవుతుంది. ఇదండి మొక్క.
అది ఎండిపోయింది అంకుల్.
నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు.
అది తీసుకురా.
ఇవి మొత్తం కాసిన ఇది కంప్లీట్గా అవ్వలేదండి ఇంకా. కంప్లీట్గా అయిన తర్వాత ఇవి కోసాక మిషన్ మిషన్లో వేస్తారంట. మిషన్ సహాయంతో ఇలా పొట్ట అనేది తీయడం జరుగుతుంది. చూస్తున్నారుగా, ఇక్కడ కాలువ ఎన్విరాన్మెంట్ అయితే చాలా బాగుంది, ఆహ్లాదకరంగా ఉంది.
కావాలండి అంతే.
ఇంకా నెక్స్ట్ మా మనవడి గారి మాటలు అయితే విందాము. యాష్ పౌడర్ గురించి తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఒక్క అతను ఒక్క పొడి కాల్చేస్తారు.
ఎందుకు?
కాల్చేసి మన చెట్లకేస్తే మంచి ఇది కదా, ఫర్టిలైజర్ లాగా వస్తుంది.
ఇదా?
సేమ్ ఆ సీడ్ కవర్ లో కూడా చాలా సమ్ రిచ్ న్యూట్రియంట్ ఏదో ఒకటి ఉంటది.
ఈ మట్టలని కాల్చినప్పుడు ఇలా పౌడర్ వస్తుంది.
ఇవి కాల్చేస్తారు.
ఆ పౌడర్ని మొక్కలకి యూజ్ చేస్తారు.
ఇది వేస్తారా దానికి?
ఇది ఇంకా.
ఇవి ఉన్నాయి కదండి, ఇవి వక్క తోటలకు వచ్చే కొమ్మలు, బెరడు అంటారు కదా అవి. వీటితో ఇలా ప్లేట్లు కూడా తయారు చేస్తారండి. ఈ ప్లేట్లను మేము యూజ్ చేసాము. ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి ఇది చాలా బాగుంది. ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కువగా ఈ ప్లేట్స్ని యూజ్ చేయడం జరుగుతుంది. పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతున్నారు ప్లాస్టిక్ని నిషేధించి. చూడడానికి చెట్లు కూడా చాలా అందంగా ఉన్నాయి. మనకు కొబ్బరి లాగే కొబ్బరి చెట్ల లాగే అనిపిస్తుంది, కానీ కాదండి, ఇది సన్నగా ఉంటుంది. కొబ్బరి చెట్లు మాత్రం పెద్ద సైజులో ఉన్నాయి. వీటి మధ్యలో అక్కడక్కడ కూడా ఉన్నాయి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే ఒక లైక్ ఇవ్వగలరు. Thank you.